తాళ్ళరేవు మండలంలో జూన్ 1 నుంచి నిత్యావసర వస్తువులను స్థానికంగా ఉన్న రేషన్ దుకాణాల్లో పంపిణీ చేస్తామని మండలం డీలర్ల అసోసియేషన్ నాయకులు అందే కాశీరాజు, పెంకి ఏడుకొండలు వెల్లడించారు. ఈ సందర్భంగా తాళ్ళరేవు తహసీల్దార్ కార్యాలయం వద్ద రేషన్ దుకాణాల్లో ఉన్న ఎలక్ట్రిక్ వేయింగ్ మిషన్ల అన్యతలను సంబంధిత అధికారులు పరిశీలించారు. ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి సాయంకాలం 8 గంటల వరకు రేషన్ బియ్యం అందజేస్తామని రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మండలానికి చెందిన రేషన్ షాప్ డీలర్లు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
వాళ్ళు ఏదో పని చేస్తున్నట్టు అంతే. ఓకే.
ధరల డిపో వాళ్ళందరికీ రేషన్ ఇవ్వటానికి ప్రభుత్వం నిర్ణయించింది కాబట్టి వాళ్ళందరికీ వచ్చి వినియోగదారులందరూ వచ్చి ఆ రేషన్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. ఈ రేషన్ సంబంధించిన కాటాలు మొత్తం అన్ని కండిషన్లో ఉన్నాయా లేదా అని చెక్ చేయడానికి ఈవేళ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ తాళ్ళరేవు మండలం మొత్తం ఎన్ని డిపోలు అయితే ఉన్నాయో అన్ని డిపోలు కూడా ఈ పాయింట్ పేరేంటి, ఎంఆర్ఓ ఆఫీస్ పాయింట్లో పెట్టామండి.
ఈ పాయింట్ ఎంఆర్ ఆఫీస్.
ఈ పాయింట్లో మొత్తం రేషన్ షాప్ డీలర్స్ అందరూ వచ్చి కాటాలను చెక్ చేసుకొని కరెక్ట్ చేసుకొని వెళ్ళాల్సిందిగా కోరడం అండి.
మే నెల వరకు కూడా ఎండియు వ్యవస్థ పనిచేసింది. జూన్ 1వ తారీఖు నుంచి రేషన్ షాపుల ద్వారా బియ్యాలు పంపిణీ చేయాలని గవర్నమెంట్ నిర్ణయించిన దాని మీదట ఈ రోజునే లీగల్ మెట్రాలజీ అధికారులు వారు, ఈ పాస్ వేయింగ్ మిషన్ వారు వచ్చి కాటా చెక్ చేయడం జరుగుతుంది. తాళ్ళ మండలంలో 47 షాపులు ఉన్నాయి. ఈ 47 షాపులు కూడా 1/6/1925 తారీఖు నుంచి 2025 నుండి డీలర్లే స్వయంగా ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు, మధ్యాహ్నం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు పంపిణీ చేయమని చెప్పి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ జారీ చేశారు.
2020.
ఇదివరకైతే ఎండియు వాహనం ఉన్నప్పుడు ఉదయం 6 గంటల నుంచి పంపిణీ చేశారు. ఆ సిస్టమ్ తీసేసి 8 గంటల నుంచి 12 గంటల వరకు, 4 గంటల కాడి నుంచి 8 గంటల వరకు కూడా పంపిణీ చేయమని ఆర్డర్స్ ఇచ్చారు. అప్పుడే ఆల్రెడీ ఇంతవరకు సరుకులు తోలడం జరిగింది. ఇంకా కొన్ని షాపులు తోలాలి. రేపు 1వ తారీఖు నుంచి ప్రారంభం జరుగుతుంది.
ప్రతి షాప్ 1 నుంచి 15.
డీలర్ కూడా ప్రతి ఒక్క రేషన్ కార్డుదారు కూడా తమ తమ పరిధిలో ఉన్న రేషన్ షాపులకైనా రేషన్ తీసుకోవాలని గవర్నమెంట్ నిర్ణయం. ఇప్పుడు ఇది దొరకట్లే కాదు, ఇది ఫస్ట్ సిస్టమ్ మార్చారు కాబట్టి ప్రతి ఒక్క వినియోగదారులు కూడా తమ రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి 15 రోజులు ఏ టైంలో అయినా సరే సరుకు తీసుకోవచ్చు. అందే కాశీరాజు, వెంకయ్య ఏడుకొండల, జాజీపేట.
1-6-2025 నుంచి రేషన్ షాపులు 1 to 15వ తారీఖు దాకా నిత్యావసర సరుకులు, గవర్నమెంట్ ఇచ్చిన సరుకులు పంపిణీ చేయడం జరుగుతున్నది.
గతంలో అయితే 2 షాపులు ఉండేటివి. ఓ షాపుకి 6 రోజులు, ఓ షాపుకి 8 రోజులు అలా ఉండేవి. ఇప్పుడు అయితే ప్రతి షాపు 1 నుంచి 15 దాకా టైం టు టైం ఇవ్వడం, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ సద్వినియోగం చేసి తన షాపుల పరిధిలో ఉన్న ప్రతి వినియోగదారుడు సరుకులు తెచ్చి ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.